Bioscope.
Megastar తో మొదలైన స్పిరిట్ ప్రభాస్ కనిపించలేదు. కానీ ప్రభాస్ స్పిరిట్ ఓపెనింగ్ కు మెగాస్టార్ రాకతో కళ. సందీప్ రెడ్డి వంగ మెగాస్టార్ కు డైహార్డ్ ఫ్యాన్ అని అందరికీ తెలిసిందే. స్పిరిట్ ముహూర్తానికి చిరు ఆల్ the best చెప్పడం big elevation. Prabhas serious police officer and Vanga mark కలిస్తే గూస్ బంప్స్ పక్కా. ఈ స్పిరిట్ జర్నీలో ఇంకేం సర్ప్రైజ్లు ఉంటాయో చూద్దాం. Let's wait and watch. Rebel star Prabhas fans ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న స్పిరిట్ సినిమా ఎట్టకేలకు పట్టాలెక్కింది. అర్జున్ రెడ్డి, యానిమల్ వంటి సెన్సేషనల్ సినిమాలతో ఇండియన్ సినిమాను షేక్ చేసిన director Sandeep Reddy Vanga box office king Prabhas తో చేతులు కలపడంతో ఈ సినిమాపై అంచనాలు హై లెవెల్ కు చేరుకున్నాయి. నేడు హైదరాబాద్ లో ఈ సినిమా ముహూర్తపు కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరై సినిమా యూనిట్ కు ఆల్ the best చెప్పారు. మెగాస్టార్ చిరంజీవికి Sandeep Reddy Vanga die hard fan అని అందరికీ తెలిసిన విషయమే. ఇక స్పిరిట్ ఓపెనింగ్ సెరమనీకి చిరంజీవి రావడంతో ఆ వేడుకకు మరింత కళ వచ్చింది. అయితే ప్రభాస్ లుక్ ని ఎక్కడా రివీల్ చేయకుండా చిరుతో షేక్ హ్యాండ్ ఇచ్చిన ఫోటోలు మాత్రమే వదిలారు. ఇప్పుడు ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అలాగే ఈ వేడుకలో నిర్మాత భూషణ్ కుమార్, డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ, హీరోయిన్ తృప్తి దిమ్రి తదితరులు పాల్గొన్నారు. T Series Bhadrakali pictures banner పై భూషణ్ కుమార్, ప్రణయ్ రెడ్డి వంగ ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో ప్రభాస్ తొలిసారిగా ఒక సీరియస్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నాడు. నాకు చిన్నప్పటి నుంచి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది అంటూ ప్రభాస్ బర్త్డే నాడు రిలీజ్ చేసిన ఆడియో గ్లిమ్స్ ఇప్పటికే సినిమా థీమ్ పై ఒక క్లారిటీ ఇచ్చింది. Sandeep Reddy Vanga mark action, Prabhas cutout కలిస్తే స్క్రీన్ మీద ఎలా ఉంటుందో ఊహించుకోవడానికే గూస్ బంప్స్ వస్తున్నాయి. ఈ సినిమాను తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడతో పాటు చైనీస్, కొరియన్, జపనీస్ వంటి విదేశీ భాషల్లోనూ రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. యానిమల్ సినిమాతో నేషనల్ క్రష్ గా మారిన తృప్తి దిమ్రి ఈ సినిమాలో ప్రభాస్ సరసన హీరోయిన్ గా నటిస్తోంది. అలాగే బాలీవుడ్ నటుడు వివేక్ ఓబ్రాయ్ ఇందులో విలన్ గా కనిపించే అవకాశం ఉందని వార్తలు వచ్చాయి. ఆ విషయంలో ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ప్రకాష్ రాజ్, కాంచనా వంటి సీనియర్ నటులు కూడా ఈ ప్రాజెక్ట్ లో భాగం కానున్నారు. 2026లో ఈ సినిమాను రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రభాస్ రాజాసాబ్ సినిమా రిలీజ్ కు సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. మరోవైపు హను రాఘవపూడి దర్శకత్వంలో చేస్తున్న ఫౌజీ షూటింగ్ దశలో ఉంది. అయితే Prabhas hard core fans focus మొత్తం కూడా స్పిరిట్ పైనే ఉన్నాయి. అంచనాలకు తగ్గట్టుగా వంగా తన స్టైల్లో అనుకున్నట్లు చూపించగలిగితే ప్రభాస్ బాక్స్ ఆఫీస్ దగ్గర మరో సునామీ క్రియేట్ చేయడం పక్కా అనిపిస్తోంది.
Bioscope.